ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో ముప్పై మూడవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. ఏషామర్తే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తయిమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. అర్జునుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, కృష్ణ, మనం ఎవరికై ఈ రాజ్యమును, భోగమును, సుఖమును కోరుచున్నామో వారే ధన ప్రాణముల ఎడ ఆశలు వదులుకొని యుద్ధమునకై సన్నిద్ధులై వచ్చి ఉన్నారు కృష్ణ. అర్జునుడికి తెలుసు, ఈ రాజ్యములలో కానీ ఈ భోగములలో కానీ శాశ్వతమైనటువంటి సుఖం ఉండదు, సంతోషం ఉండదు. శాశ్వతమైనటువంటి సుఖము సంతోషము ఎక్కడ ఉంటుందంటే ధర్మబద్ధమైనటువంటి జీవితంలో మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే ప్రతినిత్యము భగవంతుణ్ణి ఆరాధన చేస్తూ, పుణ్య గ్రంథాలని చదువుతూ, ఇతరులకి సహాయం చేస్తూ ఉంటారో, ఇతరులకి మోసం చేయకుండా, అసత్యం ఆడకుండా ధర్మబద్ధమైన జీవితాన్ని ఎవరైతే గడుపుతూ ఉంటారో వాళ్ళు దాదాపు సంతోషంగానే ఉంటారు. ఎప్పుడైతే వేరే వాళ్ళు సర్వనాశనం అయిపోవాలి, వాళ్ళ యొక్క ఆస్తిపాస్తులన్నీ మనకే కావాలి, ఎప్పుడూ కూడా ఇతరుల యొక్క సంపదల మీద వ్యామోహం పెంచుకొని ఉంటారో అటువంటి వాళ్ళు సాధారణంగా జీవితంలో సంతోషంగా ఉండరు, వాళ్లకు నిద్ర కూడా పట్టదు. ఇక్కడ అర్జునుడు యుద్ధభూమికి వచ్చినది తన సంతోషం కోసం కాదంట. తన వారలు అంటే ధర్మంగా జీవిస్తున్నటువంటి సాధు సత్పురుషులు ఎవరైతే ఉన్నారో, సత్వగుణం కలిగినటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఇబ్బందులు పడకుండా, వాళ్ళు కష్టాలు పడకుండా, వాళ్ళందరూ కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని వాళ్ళందరి కోసం యుద్ధం చేయడానికి అర్జునుడు యుద్ధ భూమికి వచ్చి ఉన్నాడంట. ఎందుకంటే అర్జునుడు పరమ ధర్మాత్ముడు, చిన్నప్పటి నుండి శ్రీకృష్ణుని యొక్క భక్తుడు, శ్రీకృష్ణ తత్వాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకున్నటువంటి మహనీయుడు అర్జునుడు అన్నమాట. ఆ అర్జునుడు ఇక్కడ చెప్తున్నాడు, కృష్ణ, మనం అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అని ఎవరి కోసమైతే యుద్ధభూమిలో యుద్ధం చేయడానికి సంసిద్ధులయ్యామో వాళ్లే ధనము మీద ప్రాణాల మీద ఆశ వదులుకొని యుద్ధభూమికి వచ్చారు. వీళ్ళందరూ కూడా మరణిస్తే ఈ రాజ్యం ఎవరికి కావాలి? ఈ సంపదలను, ఈ భోగభాగ్యాలను ఎవరు అనుభవిస్తారు? కాబట్టి యుద్ధం చెయ్యాలా వద్దా అనేటువంటి అనుమానం అర్జునుల్లో కలిగింది. చూడండి, ఇటువంటి మహనీయులకే అప్పుడప్పుడు అనుమానాలు వస్తూ ఉంటాయి. ఆ అనుమానాలు వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు లాంటి గురువుల్ని అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఎందుకంటే కృష్ణం వందే జగద్గురుం కదా, జగత్తుకే ఆయన గురువు. కాబట్టి ఇటువంటి అనుమానాలు రావడం సహజమే, మంచిదే. కానీ పూజ విషయంలో మన వాళ్లకు విపరీతమైనటువంటి అనుమానాలు వచ్చేస్తుంటాయి.
దీపం వెలిగిస్తాం కదా, దీపంలో రెండు వత్తులు వేయాలా, మూడు వత్తులు వేయాలా? వత్తులు పూర్తిగా కాలిపోతే ఏదైనా ప్రమాదమా? ఎప్పుడూ ఇవే ప్రశ్నలు. భగవంతుడి మీద మనసు లగ్నం చేయడం ఎప్పుడండి? ఇవన్నీ కూడా భగవంతుడిని మనం చేరుకోవడానికి సాధనం మాత్రమే. దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలో ఆ దీపం వెలిగించే శ్లోకంలోనే మనకు చెప్పేశారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ. సాధ్యం అంటే ముందు నెయ్యి కానీ నూనె కానీ పోయాలి దీపంలో. త్రివర్తి సంయుక్తం మూడు మూడు ఒత్తులు వేయాలన్నమాట. కుడిపక్క ఉన్నటువంటి దీపంలో మూడు ఒత్తులు, ఎడం ప్రక్క ఉన్నటువంటి దీపంలో మూడు ఒత్తులు. ఎందుకంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు అని అరిషడ్వర్గాలు మనలో ఉంటాయి. ఈ ఆరు ఒత్తులు ఎలాగైతే పూర్తిగా కాలిపోతాయో అదేవిధంగా మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు కాలిపోవాలి. కామం అంటే అది ధర్మబద్ధంగా మాత్రమే ఉండాలి. పరాయి స్త్రీల మీద వ్యామోహం ఉండకూడదు. ఇతరుల ఆస్తిపాస్తుల మీద వ్యామోహం ఉండకూడదు. క్రోధం, విపరీతంగా కోపం చేసుకోవడం. కొంతమంది పూజ చేస్తూనే ఉంటారు, బయట అరుస్తూనే ఉంటారు. ఏమండి బాక్స్కి మీరే టిఫిన్ వేసుకోలేరా, నేను పూజ చేస్తూ ఉన్నాను, ఎప్పుడు మీ పనులన్నీ నేనే చేయాలి, ఇంట్లో ఎన్ని పనులన్నీ నేను చేస్తాను. పూజ చేస్తూనే ఉంటారు, పిల్లల మీద అరుస్తూ ఉంటారు. ఒరేయ్ ఆ స్కూల్ బ్యాగ్లో వాటర్ can పెట్టుకొని పోరా అని అరుస్తూ ఉంటారు. ఇక్కడ పూజ మీదేమో మనసు ఉండదు, ఊరికే అగరబత్తీలు తిప్పుతూ ఉంటారు. ఎందుకండి? లోభం అంటే అంతా నాకే కావాలి, పక్కింటి వాడి ఆస్తి నాకే కావాలి, నా ఆస్తి నాకే కావాలి, మా దాయాదుల ఆస్తి నాకే కావాలి, అన్నదమ్ముల ఆస్తి నాకే కావాలి, అంతా నాకే కావాలి. ఇది లోభం. మోహం విపరీతంగా ఈ సంసారం మీద, బంగారం మీద, డబ్బుల మీద మోహం పెంచుకోవడం. మదం అహంకారం అన్నమాట. నాకు ఇంత పొలం ఉంది, నాకు ఇన్ని ఇళ్ళున్నాయి, నాకు కారు ఉంది, నా దగ్గర డబ్బుంది. కామక్రోధ లోభ మోహ మద మత్సర్యాలను త్యజించి భగవంతుణ్ణి ఆరాధించినట్లయితే అప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఒకవేళ పూజ చేస్తున్నప్పుడు దీపం కొండెక్కినట్లయితే మళ్ళీ అదే దీపం వెలిగించవచ్చా అంటే నిరభ్యంతరంగా వెలిగించవచ్చు. ఈ నవరాత్రుల్లో కూడా అఖండ దీపం పొరపాటున కొండెక్కితే చక్కగా మళ్ళీ ఆ దీపాన్ని వెలిగించుకోవచ్చు, తప్పు లేదు. నేను ఇంతకు ముందే మీకు చెప్పి ఉన్నాను, అఖండ దీపం ఎందుకు వెలిగిస్తారు అంటే మన దీక్షను గుర్తు చేయడానికి. ఎప్పుడైతే మన ఇంట్లో అఖండ దీపం వెలుగుతూ ఉంటుందో మనం ఏ పని చేస్తూ ఉన్నా కూడా మన మనసు పూజా మందిరం వైపే తిరుగుతూ ఉంటుంది. అక్కడ దీపంలో నూనె అయిపోయిందేమో, అక్కడ దీపం కొండెక్కుతుందేమో అనే భయంతో మనం ఇల్లు విడిచి పక్కింట్లకు వెళ్ళి అక్కడ సొల్లు కబుర్లు చెప్పము, బయటకు వెళ్ళి అక్కడంతా మనం తిరగము, ఇంట్లోనే ఉంటాము. ప్రతి క్షణము కూడా అఖండ దీపాన్ని మనం గమనిస్తూ ఉంటాము. అఖండ దీపం ఇంట్లో వెలుగుతూ ఉంటే ఇంటికి తలుపు వేసుకొని దేవాలయానికి వెళ్ళి రావచ్చా అంటే నిరభ్యంతరంగా దగ్గరలో దేవాలయం ఉంటే వెళ్ళి రావచ్చు, దూరంగా ఉంటే దేవాలయము ఇంట్లో ఎవరికో ఒకరికి చెప్పి అఖండ దీపాన్ని చూస్తూ ఉండండి అని దేవాలయానికి వెళ్ళి రావచ్చు. ఎందుకంటే ఆలస్యం అయితే ఇక్కడ దీపంలో నూనె అయిపోవచ్చు కదా, అందుకోసమని కొంతమంది అఖండ దీపం పెట్టినప్పుడు ఇల్లు విడిచి ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్తారు. ఇదన్నమాట అందులో ఉన్నటువంటి అంతరార్థము. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి భగవద్గీత శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.